నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఉత్తరాంధ్ర ప్రజలకు మంచి గుడ్ న్యూస్ అని చెప్పాడు ఏపీ CM Chandrababu Naidu గారు. దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమణి గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, ఇప్పుడు చూసుకున్నట్టయితే ఏపీ CM Chandrababu Naidu గారు ఉత్తరాంధ్ర ప్రజలకు ఏదో ఇంకా చెయ్యాలని ఉన్నారు. సో దీని మీద మీ స్పందన ఏంటి మేడం?
రేపు మోదీ రానున్నారండి ఉత్తరాంధ్రకి. సో ఈ సందర్భంగా మనకి ఒక పెద్ద ప్రాజెక్ట్ అక్కడ రాబోతోంది. ఏంటది? NTPC green park. అది 1,85,000 కోట్లతో రానుంది. ఇది మొత్తం ఉత్తరాంధ్రకే చెందిందన్నమాట. ఇక్కడ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, మీరు చూస్తున్నారు వైసీపీ నేత ఎవడైతే ఉన్నాడో ఆయన ఎవరు, జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి.
ఆయన తెల్లారు లేచిన దగ్గర నుంచి ఈయన ఇన్నిసార్లు ఢిల్లీ వెళ్తున్నాడు, ఏమీ తీసుకురావట్లేదు, ఢిల్లీ వెళ్తున్నాడు, మోదీని ఏమీ అడగట్లేదు, ఆంధ్రప్రదేశ్కి ఏమీ తీసుకురావట్లేదు, ఇదే కదా అసలు ఒక ప్రాజెక్ట్ తెచ్చారా అని నిందలేస్తాడు.
అవును.
నువ్వేం చేసావు 5 ఏళ్ల పాలనలో? ఢిల్లీకి వెళ్తాడు, నా కేసులు మాఫీ చేయండి అంటాడు, ఢిల్లీకి వెళ్తాడు, నా కేసుల సంగతి చూడండి అంటాడు, నన్ను అరెస్ట్ చేయకుండా చూడండి అంటాడు. ఇదే కదా చేశాడు. ఏదో చెప్పాడు కదా మేము హోదా సాధించుకొస్తామని. హోదా లేదు, ఏమీ లేదు, నీకున్న హోదా కూడా పోగొట్టుకున్నావు నువ్వు. కాబట్టి ఇప్పుడు ఏమంటాడంటే ఉత్తరాంధ్ర వెనకబడి ఉంది, మీరేమీ చేయలేదు. నన్ను 5 ఏళ్లలో ఏం చేసావు? ఉత్తరాంధ్రను దోచుకున్నావా నువ్వు? జవహర్ రెడ్డి ఏం చేశాడు? 800 ఎకరాలు చుక్కల భూములు తీసేసుకున్నాడు కదా అన్యాయంగా. ఈయన మొత్తం విజయసాయి రెడ్డిని పెట్టి ఉత్తరాంధ్రలో ఎక్కడెక్కడ వైజాగ్ అంతా బొబ్బిలి మనకు తెలుసు ఎలాగ వాళ్ళు మొత్తం రాయించుకున్నారో బలవంతంగా, ఎవరెవరిని మోసం చేశారో అన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేయడం ఆయన చూడలేడు. ఆయన సంక్షేమాలను కొంతమందికి ఇచ్చేసి మిగిలిన వాళ్ళ దగ్గర అన్నీ కొట్టేస్తాడనమాట ఆస్తులు. ఓన్లీ ఎవరికి ఇవ్వాలో కొద్ది మందికి ఇస్తాడు, ఇచ్చి మిగతా వాళ్ళని ముంచేస్తాడు. సో 5 ఏళ్లలో ఆయన అది చేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు పాపం 6 నెలలు కాకుండానే ఇప్పుడు 7వ నెల ఎన్ని ప్రాజెక్టులు తీసుకొస్తున్నారండి. ఇప్పుడు ఈ 1,85,000 కోట్లతో వచ్చే ఈ ఎన్టీపీసీది, ఇది ప్రభుత్వ రంగ సంస్థ, 25,000 మందికి ఉద్యోగాలు వస్తాయి. సో స్థానిక యువతకి ముందు ప్రాధాన్యత ఇస్తారు కాబట్టి వాళ్ళకి నిరుద్యోగ సమస్య తొలగుతుంది కదా ఒకటి. రెండోది, ఇప్పుడు వలసలు తగ్గుతాయి. ఇప్పుడు ఉత్తరాంధ్ర వాళ్ళు మీరు ఎక్కడ చూసినా, హైదరాబాద్ చూసినా, మరో చోట చూసినా వాళ్ళు చాలా పనులకు వెళ్తూ ఉంటారు. మేస్త్రీ పనులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇప్పుడు అవన్నీ తగ్గుతాయిగా. అంటే వాళ్ళకి సంబంధించిన పిల్లలకి ఎప్పుడైతే ఉద్యోగాలు వస్తాయో తల్లిదండ్రుల వలస కొద్దిగా తగ్గుతుంది. ఒక రకంగా కుటుంబం ఒక చోట ఉండే అవకాశం అనేది ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంకొకటి బల్క్ డ్రగ్ పార్క్ రాబోతోంది. అది ఇంచుమించుగా 1877 కోట్లతోటి, అంటే తక్కువే కానీ అది ఒక పెద్ద ప్రాజెక్ట్ అది కూడా. సో దాని ద్వారా 28,000 మందికి ఉద్యోగాలు వస్తాయి.
అవును.
సో ఇప్పుడు చూడండి, బీ ఫార్మసీ, ఎం ఫార్మసీ చేస్తారు, అలాంటి వాళ్ళకి అది చాలా మంచి అవకాశం కల్పిస్తుంది. 28,000 ఉద్యోగాలు అంటే తక్కువ కాదు కదా. అంటే వాళ్ళు 20 లక్షలు ఏదైతే ఉద్యోగాలు ప్రకటించారో కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే మేనిఫెస్టోలో పెట్టిందో దానికి అనుగుణంగా వాళ్ళు పనులు చేస్తున్నారు. ఇప్పటికే మనం చూసాం 1 లక్ష పైగా ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉందని. ఇప్పుడు ఇంకా బిగినింగ్లో ఉన్నాం, ఒక ఏడాది కూడా కాలేదు, ప్లస్ 25 బిగినింగ్లోనే ఇప్పుడు 53,000 ఉద్యోగాలు అంటే చిన్న మాట. అంటే సంవత్సరానికి 4 లక్షలు వేసుకున్నా కూడా 5 ఏళ్లలో 20 లక్షలు అనేది వాళ్ళ ఒక అంచనా అన్నమాట. అంటే 20 లక్షలు ఇవ్వకపోయినా అందులో సగం చేసినా ప్రభుత్వం విజయవంతమైనట్టే లెక్క కదా. అంటే చంద్రబాబు నాయుడు గారు శాయశక్తులా కృషి చేస్తున్నారు. అయితే దీన్ని చూసి ఓర్వలేని ప్రతిపక్షం మనకు తెలుసు కదా ఎట్లా ఉంటుందో. జగన్మోహన్ రెడ్డికి ఏమీ దొరకట్లేదు అంశాలు మాట్లాడటానికి. ఓ పక్క లండన్ టూర్ అవుతుందో లేదో తెలియదు, ఆయన వెళ్లకుండా వాళ్ళ లాయర్ వెళ్ళి కడతాట డబ్బు. అంటే మనిషి చూడండి ఎంత అహంకారం. ఇటువంటి దాంట్లో కూడా చంద్రబాబు ఇది చేయలేదు అది చేయలేదు ఇదే మాటలు. ఇవి కాదు నాయన, నువ్వు నీ పార్టీ సంగతి చూసుకో అంటే కూడా ఆయన వింటల్లా. ఉన్న కొద్దిమంది ఎప్పుడు చేయి జారిపోతారో తెలియదు. ఎవడికి వాడు జనసేనలోకి వెళ్ళిపోదామా, టీడీపీలోకి వెళ్ళిపోదామా, బీజేపీలోకి వెళ్ళిపోదామా అని వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. ఇవాళ తమ్మినేని సీతారాం ఎటు వెళ్ళలేక ఉన్నాడు. కాబట్టి ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఆలోచించుకోవాల్సింది ఏంటంటే, అసలు నాకు ఇంకెలాగా నేను 29లో రాను, కనీసం నా పార్టీని నిలుపుకోవటానికైనా ప్రయత్నించాలనే ఒక భావన లేదు. 29కి వచ్చేసి పార్టీ ఉంటుందా అనేది కూడా సందేహమే అందరికీ కూడా. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చేస్తున్నారో, మొన్న లోకేష్ గారు వెళ్ళి అన్ని చూసి వచ్చారు, మాట్లాడి వచ్చారు అక్కడ, అంటే పర్యవేక్షించి వచ్చారు. ఎందుకంటే ఒక ప్రధానమంత్రి వస్తున్నారంటే అన్నీ అంటే సెక్యూరిటీ అంతా కూడా చూసుకోవాలి కదా, ఆ విషయాలు కూడా అన్నీ పట్టించుకుంటున్నారు. అంటే తండ్రి కొడుకులు ఇద్దరు కూడా కష్టపడుతున్నారు. మరోపక్క Pawan Kalyan కష్టపడుతున్నారు. ఇప్పుడు రేపు Pawan Kalyan వెళ్తారు అక్కడికి ఎలాగా. సో ఇవన్నీ ఈ నేపథ్యంలో అంటే వీళ్ళకి ఇంత ఇంపార్టెన్స్ ఇవ్వడం మోదీ గారు అనేది ఆయన భరించలేకపోతున్నాడు. ఆయన ఏమంటాడు, మీకు ఇంతమంది ఎంపీలు ఉన్నారు అంటే బీజేపీ తర్వాత హైయెస్ట్ ఎంపీస్ ఉన్నది తెలుగుదేశానికే కదా, అయినా మీరు ఏమీ తీసుకురావట్లేదు అంటాడు. ఇంకా ఏం తీసుకురావాలో ఆయన చెప్పాలి. ఆయన ఏం తీసుకొచ్చాడు అసలు 5 ఏళ్లలో? ఎంతసేపు అంటే ఇన్ఫోసిస్ వచ్చిందంటాడు, ఏదో పోర్టుల నిర్మాణం అంటాడు. అవి ఎక్కడ కంప్లీట్ అయ్యాయి, ఏం చేశారు? ఇప్పుడు ఈ తీసుకొచ్చే వీటిని కూడా రేపొద్దున ఏం చెప్తాడంటే, వైసీపీ వాళ్ళు ఏం చెప్తారంటే, ఇవి మేము ఎప్పుడో మొదలుపెట్టాము, ఇప్పుడు మీ ఖాతాలో వేసుకున్నారు అంటారు.
అంటే వాళ్ళకి అలవాటైన పరిభాష అదొకటే. అంటే వాళ్ళు చేసింది ఏమీ ఉండదు, కానీ మేమే చేసామని చెప్పుకోవటం మాత్రం వచ్చు బాగా వాళ్ళకి. కాబట్టి ఈ విషయంలో మాత్రం తెలుగుదేశం కూటమి వాళ్ళు ఏం తీసుకొచ్చారు, ఏం చేశారు అనేది ప్రజల్లోకి చాలా విరివిగా వ్యాప్తి చెందేలాగా చూసుకోవాలి. ఆ విషయంలో మాత్రం వాళ్ళు కొంచెం కూడా నెగ్లిజెన్స్ పనికిరాదని మనం చెప్తాం.
మేడం, ఇప్పుడు ఉత్తరాంధ్ర ప్రజలకి ఎలాంటి ప్రాజెక్టులు తీసుకురాబోతున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు దాని మీద?
ఇప్పుడు చెప్పుకున్న ప్రాజెక్ట్స్ తల్లి, ఒకటి ఎన్టీపీసీ, రెండు బల్క్ డ్రగ్ పార్కు, ఇవి కాకుండా ఇంకా సాయశక్తిగా చేయడానికే చూస్తున్నారు. ఇంకొకటి అసలు వీళ్ళు అనుకున్నది ఏంటంటే ఉత్తరాంధ్రని అంటే ఎస్పెషల్లీ వైజాగ్ IT hub చేయాలని.
అవును,
ఎందుకంటే దానికి అనుకూలంగా అన్నీ ఉన్నాయి కాబట్టి, అక్కడ ఆల్రెడీ అది డెవలప్డ్ ప్రాంతం కాబట్టి అభివృద్ధి చెంది ఉంది ఆల్రెడీ. సో అది చాలా ఈజీ అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు అన్నీ కూడా ఇప్పుడు అంటే ఒక్కొక్క ప్రాంతంలో ఏం పెడితే బాగుంటుంది, అక్కడ అనుకూలంగా ఏది ఉంటాయి, వాతావరణం కావచ్చు, లేకపోతే కావాల్సిన వనరులు కావచ్చు, అవన్నీ చూసుకుని ఇటుపక్క కార్ల ఫ్యాక్టరీలు అన్నీ కూడా రాయలసీమకి ఇస్తున్నారు. మరోపక్క గుంటూరు, కృష్ణా, అమరావతి, ఉభయ గోదావరి ఓ రకంగా, అటు వైజాగ్ ఏ రకంగా, ఇట్లా ఎక్కడెక్కడ ఏమేం చేయాలో అవన్నీ చేస్తున్నారు. కాబట్టి అంటే 2029 నాటికి కంప్లీట్గా అటు అమరావతి పనులు అవుతాయి, ఇటు పోలవరం పనులు అవుతాయి, ఇటు ఈ ఫ్యాక్టరీలు వస్తాయి, ప్రజలకు అంటే యువతకి ఉద్యోగాలు దొరుకుతాయి. సో ఏ రకంగా చూసుకున్నా కూడా మనకంతా కూడా చాలా పచ్చదనంగా కనిపిస్తుంది అది.
thank you madam.